గ్రాడ్యుటీ మెయిన్గా, మినీలను మెయిన్గా. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి అంజూరు చక్రధర్ గారు మాట్లాడతారు, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి.
అందరికీ నమస్కారం. మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. 34వ రోజులుగా మీరు నిరావధిక సమ్మె చేస్తున్నప్పటి నుంచి ఈ వైసీపీ వారు మిమ్మల్ని ట్రోల్ చేస్తూ, మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేస్తూ, ఎస్మా వంటి ప్రయోగం మీపై చేస్తామని, మీ ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తున్నప్పటికీ మీరు నిరావధిగా సమ్మె చేస్తున్నందుకు మీకు జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం ఉమ్మడి పార్టీలు మీకు మద్దతుగా నిలవడం జరుగుతూ ఉంది. నిన్న కూడా నారా లోకేష్ గారు అలాగే చంద్రబాబు గారు కూడా స్పందించారు. మీరు ఎటువంటి భయాలకు, ఇప్పుడే ఒక ఆమె చెప్తా ఉండింది, ఈ విధంగా ఏదో చెప్తా ఉన్నారు టీడీపీ జనసేన వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారని. ఎటువంటి చేసిన మీ ఉద్యోగాలకు ఎటువంటి డోకా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా 3 నెలల రోజులే, ఈ 3 నెలల తర్వాత జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తుందని తెలియజేస్తూ, మీ న్యాయమైన డిమాండ్లను ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
మా తరపున మీకు అభినందనలు సార్. ప్రత్యేక అభినందనలుగా మరొకసారి చక్రధర్ సార్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మాకు ఇక్కడికి వచ్చి మీరు మద్దతు ఇచ్చినందుకు మరొకసారి మీ ఇద్దరికి.
కామ్రేడ్స్, ఈరోజు దౌర్భాగ్యం, మనం రోడ్ల మీద కూడా పండగ చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్ర గవర్నమెంట్, ఈ దేశ చరిత్రనే లేదు. 80% పైన జరుపుకునే పండుగ హిందువుల పండుగ ఇది. ఈ పండుగ రోజు కూడా మనల్ని ఈదుల్లో కూర్చొని పెట్టిన చరిత్ర మన జగన్మోహన్ రెడ్డికి దక్కింది.
మన జనసేన, తెలుగుదేశం మద్దతు ప్రకటించారు, చాలా సంతోషం. మీ అధినేతలు కూడా మద్దతు ప్రకటించారు. కానీ మా ఒక్క విన్నపం ఏంటంటే, కనీస వేతనం 26,000 గ్రాడ్యుయేట్ సుప్రీంకోర్టు ప్రకారం అమలు చేస్తామని మీరు మేనిఫెస్టోలో మీ అజెండాలో మా సమస్యని పెడితేనే బాగుంటుందని మా ఒక విజ్ఞప్తి. మీరు మీ అధినేత దృష్టికి తీసుకొని పోయి పవన్ కళ్యాణ్ దృష్టికి కానీ, చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ, నారా లోకేష్ గారి దృష్టికి కానీ ఈ సమస్యను తీసుకొని పోయి ఆ విధంగా మీరు ప్రయత్నం చేయాలని మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.